ఘనంగా మంగువారి తోటలో గణనాథుని వేడుకలు. ఆలయ ధర్మకర్త కొండా రాంబాబు. శ్రీకాకుళం పట్టణం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం పట్టణంలో స్థానిక ఘనంగా మంగువారి తోటలో గణనాథుని వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన పూజారి, ఆలయ ధర్మకర్తలు అయిన కొండా రాంబాబు సతీమణి కొండా మలహరి దేవి వినాయక చవితి సందర్భంగా ఆలయ విశిష్టత తెలిపారు. ఈ కార్యక్రమంలో R Lakshmi Neeraja, B Radha, P Kusuma Kumari, R Sridevi, V Sirisha, Sravani, Kalpana, Venkataramanamma, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
భక్తులు కోరికలు నిర్వహించే భక్తజనుడిగా స్వామివారికి పేరొందారు. అలాగే సంపత్ వినాయక స్వామి ఆలయం పేరు ఎందుకు వచ్చిందంటే, ప్రప్రథమంగా శ్రీకాకుళం మొట్టమొదటిగా సంపత్ వినాయక స్వామి దీనికి పేరు ఎందుకు వచ్చిందంటే, ఎక్కడైనా సరే ఏ ఆలయంలో అయినా సరే మంగళవారం బుధవారం స్వామివారికి క్షీరాభిషేకం జరుగుతుంది. ఇక్కడ మాత్రం శుక్రవారం స్వామి విశేషంగా స్వామివారి విశేష పూజార్చనలు, పాలాభిషేకాలు కూడా జరగడం విశేషం. అలాగే ప్రతి సంకటహర చతుర్థికి కూడా స్వామివారికి విశేష సాయం సంధ్యా సమయ చంద్రోదయాన్ని వేళకి నిత్యం లక్ష్మీ గణప హోమం, అలాగే భక్తులు మనోభీష్టాలు నిర్వహించే స్వామి విశేషంగా కూడా రకరకాల చిన్న పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే పదకొండు కొబ్బరికాయలు ఎవరైనా సరే పదకొండు కానీ ఇరవై రెండు కానీ పదహారు కొబ్బరికాయలు కానీ మనస్సంకల్పించి వాళ్ళు కోరిన ఫలం నెరవేరితే స్వామివారికి ఆ ఫలాన్ని ఇస్తానని పదకొండు కొబ్బరికాయలు కూడా కట్టి స్వామివారి నడుము కట్టి మనస్ఫూర్తిగా ఆరాధన చేసుకునే విశేషం అన్నమాట. ఉన్నప్పుడు కూడా అంటే ఈ ఆలయం కానీ కట్టినప్పుడు కానీ ఎప్పుడు కూడా నిత్యం కూడా ఏ సేవ చేసినా కూడా కుంభవర్షం కానీ అలాగే విశేషంగా వాతావరణం మనం సహకరించడం కానీ ప్రకృతి ధర్మం కూడా మనకి ఎప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి.
మహాగణాధిపతయే నమః. ఈరోజు శ్రీ శ్రీ సంపత్ వినాయక స్వామి వారి దేవాలయం మంగువారి తోట యందు ఈరోజు వినాయక స్వామి దేవాలయంలో ఈరోజు గణపతి నవరాత్రి మహోత్సవ పర్వతంలో ఈరోజు స్వామివారి దయ వల్ల ఈరోజు మూడు రోజులు పూర్తి చేసుకున్నాం. ఈ మూడు రోజులు కూడా స్వామివారికి విశేషమైన ఉత్సవాలు. ఈ ఆలయం కట్టినప్పటి నుంచి విశేషంగా స్వామివారికి వార్షికోత్సవం అయితే కానీ నవరాత్రులు అయితే కానీ విశేషంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సాక్షాత్ గణపతి నవరాత్రుల్లో మూడో రోజున సోమవారం నాడు విశేషంగా స్వామివారికి ఉదయం భక్తులచే మహారుద్రాభిషేకం, అలాగే ఈరోజు సాయం సంధ్యా సమయానికి ఈ సమయంలో రుద్రహోమం కూడా జరగనున్నది ఇంకా సేపట్లో. ఈరోజు ఈ నవరాత్రుల్లో మహాప్రధానంగా మొదటి రోజు సాక్షాత్తు స్వామివారికి అంగరంగ వైభవంగా అలంకరణ సేవ, తెల్లవారి ప్రాతకాల సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో సుప్రభాత సేవ, ఆభౌతిక సేవ, పుష్పాలంకరణ, అర్చన కూడా చేయడం జరిగింది. ఈరోజు విశేషంగా ఎలాగైతే మూడు రోజులు విజయవంతంగా పూర్తి చేసుకున్నామో ఈ నవరాత్రులు కూడా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త కార్యక్రమాలతో విశేషంగా ఎన్నో కార్యక్రమాలతో అంగరంగ వైభవంగా చాలామంది ఋతుజులతో కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు అలాగే అంగరంగ వైభవంగా ఎలాగైతే రుద్రాభిషేకం భక్తులచే, మహిళలచే, ముఖ్యంగా ఎవరైతే కూడా భక్తులు దీక్ష వహించి మాలలు వేసిన భక్తులు అయితేనేమి కంకణం కట్టుకుని మహిళలు ఈ ఆలయంలో ముఖ్యంగా ప్రత్యేకంగా అన్ని ఆలయాల్లో కూడా మగవాళ్ళు సేవ చేయడం జరుగుతుంది. కానీ ఈ ఆలయంలో సాక్షాత్తు స్త్రీలు అందరూ కూడా కంకణాలు కట్టుకుని దీక్షను వహించి వాళ్ళు వాడి కుటుంబ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీక్షను వహించి వాళ్ళకి స్వామివారికి అలాగే వచ్చిన భక్తులకు కూడా సేవ చేయడం జరుగుతుంది నిస్వార్థంగా కూడా. అలాగే చెప్పుకున్నట్టుగా ఈ గణపతి నవరాత్రి మహోత్సవంలో మొదటి రోజు స్వామివారికి సుప్రభాత సేవ, ప్రాబోధక సేవ, నిత్యాలంకరణ సేవ, అలాగే వినాయక వ్రతం, ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావచనం, అలాగే కలశాస్థాపన, మండపావాహన కూడా చేసుకుని స్వామివారు విశేషంగా ఆ రోజు కూడా భక్తజన సందోహం అంతా కూడా స్వామివారిని అర్చించి వైభవపేతంగా చాలా విశేషమైన పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ రోజు సాయంత్రం నాలుగు నుంచి విశేషంగా మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు కూడా వినాయక నవరాత్రులు అంతా కూడా చివరి రోజు పూర్ణాహుతి వరకు రోజు కూడా హోమం జరగడం ఇక్కడ మహా విశేషంగా కలిగి ఉంటుంది. ఉన్నంత వరకు కూడా ఆ రోజు ఉదయం తెల్లవారుజామున ఇలాగే సాక్షాత్ లక్ష్మీ గణపతి హవనం, అటు నుంచి తొమ్మిది రోజులు కూడా ఇప్పటి వరకు అంటే రెండో రోజు విద్యార్థుల చేత దక్షిణామూర్తి పూజలు, సాయంత్రం దక్షిణామూర్తి హోమం, ఈరోజు మహారుద్రాభిషేకం, అలాగే బుధవారం రోజు అష్టమి బుధవారం నాడు స్వామివారికి సహస్రనామాలతో పూజార్చన, పూర్వార్చన, కుంకుమార్చన, అలాగే బిల్వార్చన, పుష్పార్చన కూడా చేయడం జరుగుతుంది. రేపు సాక్షాత్తు మంగళవారం నాడు ఇదంతా కూడా ఆలయ ధర్మకర్త గారి ఆధ్వర్యంలో అలాగే ప్రధాన అర్చకులు వెంకట రామారావు శర్మ.